హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. మీరు వాచ్ చేసే వీడియో 120 124, 124వ వీడియో అయితే మీరు చూస్తున్నారండి.
24వ వీడియో.
ఈ రోజు కలెక్షన్ అండ్ స్టార్టింగ్ లోనే అద్దరిపోయే కలెక్షన్ అండ్ మనకి రీజనబుల్ ప్రైసెస్, అసలు మీరు ఊహించలేని ఒక మంచి ప్రైస్ అయితే వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది. కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఏదైనా కూడా షాప్ నుంచి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే సింగిల్ సారీ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కానీ మీరు ఎన్ని సారీస్ తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ ఇస్తాం, గమనించండి. ఫస్ట్ ఫస్ట్ ఇదిగోండి, అందరూ మార్కెట్ ని షేక్ చేస్తున్న కలెక్షన్ జిమ్మీచూ సారీస్. ఇప్పుడు ఎక్కడ చూసినా జిమ్మీచూ జిమ్మీచూ. ఈవెన్ అసలు కొంచెము లోపల లోపల పల్లెటూర్ల వాళ్ళు కూడా కాల్స్ జిమ్మీచూ ఉన్నాయా, చక్కగా పేరు కూడా స్పష్టంగా పలుకుతున్నారు. బాగా రీచ్ అయిందండి ఈ కలెక్షన్. ఎందుకో గానీ మార్కెట్ లో బాగా కనెక్ట్ అయింది. విత్ మనకి ఏంటంటే మెటీరియల్ వెరీ వెరీ షైనింగ్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ షైనింగ్ అనమాట. విత్ మనకి వచ్చరికి టాజిల్స్ ఏమో సెల్ఫ్ కలర్ టాజిల్స్, విత్ మనకి మెటీరియల్ మీద అంతా కూడా స్టోన్ అయితే వస్తుంది అనమాట. గ్లాసీ జిమ్మీచూ అండి. విత్ నెక్స్ట్ మనం స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూడండి, మీకు ఆల్ ఓవర్ ఇదిగోండి మనకి వచ్చరికి ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా మనకి వచ్చరికి డబుల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. మొత్తం అంతా కూడా అంటే ఏంటంటే హ్యాండ్స్ కి అలా వచ్చినాయని ఏం లేదు, మొత్తం ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఏ కలర్ అయితే సారీ ఉందో అదే కలర్ మనకి థ్రెడ్ కలర్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. వైలెట్ కలరు అండ్ మనకి ఆరెంజ్ కలరు, అలానే మంచి beautiful Lux green, wow wine and మనకి ఆనియన్ పింక్ షేడ్, అలానే సీ గ్రీన్ బ్యూటిఫుల్ గా ఉందండి, గ్రే కలర్ అనమాట. ఇదిగోండి లిమిటెడ్ స్టాక్. మేము ఏంటంటే మా పక్కన మీకు చూపించాలి, కొన్ని పెట్టుకున్నాం అంతే. మీరు ఇలా సెటిల్ అయినా తీసుకుని అమ్ముకోవడానికైనా పెట్టుకోండి, లేదు మీకు ఏదైనా కలర్ కావాలంటే సింగిల్ కూడా ఇస్తాము, ఒకటే కలర్ రెండు మూడు కావాలన్నా ఇస్తాము. అయితే సర్ప్రైజ్ చెప్పా కదా 124 వీడియో అని. ఆ సర్ప్రైజ్ ఏంటంటే జిమ్మీచూ సారీస్ మీకోసం ఇంత స్టోన్ వర్క్, హెవీ మనకి వర్క్ బ్లౌజు కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. 399కి ఈ వర్క్ బ్లౌజు పొరపాటున కూడా రాదు. అది అసలు హోల్సేల్ అని కూడా చెప్పలేము. ఛాన్స్ ప్రైస్ లో మనకు వచ్చింది, మీకు ఇస్తున్నాం కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. సో మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. మనకు వచ్చేసరికి జిమ్మీచూలో ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. చూడండి, మీకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు ఇవ్వగలుగుతాము. ఇలా మీరు బల్క్ గా తీసుకున్నా ఓకే అండి, లేదు అన్నా కూడా మీరు సింగిల్ శారీ అయినా కూడా, మెయిన్ విషయం ఏంటంటే సింగిల్ శారీ అయినా కూడా సేమ్ ప్రైస్ కి ఇవ్వడం అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ అన్లిమిటెడ్, కేవలం 399 రూపాయలు మాత్రమే.
మన నెక్స్ట్ కలెక్షన్ ఫ్యాన్సీ సారీస్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో అన్నమాట. అండ్ బ్లౌజెస్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. విత్ మనకి వీటిలో వర్క్స్ కూడా మారుతూ ఉంటాయి. One of the best best colour మనకి వచ్చేసరికి డార్క్ గ్రే విత్ మనకి నావీ బ్లూ. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనేది నావీ బ్లూ లోనే ఉంటుంది. టాజిల్స్ కూడా మీకు సెల్ఫ్ నావీ బ్లూ లోనే వస్తాయి అనమాట. విత్ మనకి వీవింగ్ అనేది అంతా కూడా సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ మనకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనేది మనకి ఆల్మోస్ట్ అండి పట్టు మజ్లిన్ మీద సారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లో మనకి హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. Grey colour, navy blue colour, pink colour and మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం shade.
కొంచెం పైకి లాగు.
So next one yellow colour, beautiful yellow. And మనకి వచ్చేసరికి నెక్స్ట్ వన్ లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ కలర్ అనమాట. మొత్తం 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. సో మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా తక్కువ ప్రైస్ కి, ఛాన్స్ ప్రైస్ కి అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ రిమైనింగ్ ఇదే ప్రైస్ లో మనకి కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మనం అయితే చూపిద్దాం. కొంచెం వర్క్ బ్లౌజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా మీకు పిక్స్ కూడా షేర్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైన్ కలరు. ఇందులో మీకు డిజైన్ ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కలర్ చార్ట్ అనేది గమనిస్తూ ఉండండి. అండ్ తర్వాత వచ్చేసరికి బ్లాక్, అండ్ తర్వాత వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్. ఇందులో వచ్చేసరికి మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ వర్క్ బ్లౌజ్ అంతా కూడా మీకు సీక్వెన్స్ అనేది ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా ఉంటుంది. సారీ మీద వచ్చేసరికి మనకి మల్టీ కలర్ లీఫీ అయితే వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి dark emerald green colour and Krishna blue colour, నెమలి పింఛం blue colour. One more colour వచ్చేసరికి మంచి చెర్రీ పింక్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇది సెకండ్ డిజైన్ అనమాట. సెకండ్ డిజైన్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి wine colour, Krishna blue colour, wine జరుపుతాను.
wine కనిపించట్లా. Okay done.
Overall మనకి sari, blouses and colour chart అనమాట.
1 2 3.
ఇది సెకండ్ డిజైన్. థర్డ్ వన్ కూడా ఉంది, తర్వాత నేనైతే ప్రైస్ రివీల్ చేస్తాను. ఇది మనకి సారీ మీద అంతా కూడా ఇందాక నావీ బ్లూ కలర్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే గ్రే కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ మనకి గ్రే కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ లోనే మనకి బ్లౌజ్ అంతా ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సారీ మీద అంతా గ్రే కలర్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. ఇది థర్డ్ కలర్ లో మనకి వచ్చేసరికి థర్డ్ డిజైన్. 3 కలర్స్ చూసారు. ఫోర్త్ వన్ నిండు ఆరెంజ్ కలర్ అండి. ఇది మనకి బ్లౌజెస్ కూడా నేను ఒకటైతే ఓపెన్ చేస్తాను. చాలా పెద్దగా వచ్చినాయి అసలు. ఇదిగోండి, మీకు వెడల్పు మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది, వెరీ నైస్. అండ్ నెక్స్ట్ ఇందులో one more colour green colour, orange colour, green colour, grey colour, yellow colour, sky blue colour, pink colour అండి. ఇప్పుడు ఇది 3 డిజైన్స్ చూపించాం కదా, ఇవి వచ్చేసరికి మనకి లిమిటెడ్ స్టాక్ ఏం కాదు, అన్లిమిటెడ్ ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి
ఓన్లీ ఫర్ 299 అండి.
కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే గమనించండి.
ఇది కూడా మీకు అన్లిమిటెడ్ స్టాక్ ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తాం బండిల్స్.
ఓకే, కేవలం 299 లో.
ఇప్పుడు మనం స్టాక్ చూపే మెయిన్ రీజన్ ఏంటంటే కొంతమంది అన్న స్టాక్ ఉందంటున్నారు, అప్పుడే లేదంటున్నారు అని చెప్తున్నారు. వాళ్ళ కోసం అనేసి స్టాక్ ఎంత ఉంటుంది మన దగ్గర అని చూపిస్తున్నాను.
కేవలం 299 రూపాయల్లో మూడు రకాల డిజైన్స్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఎవరికి ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి, చకచక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అభయ ఆంజనేయ cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9A, A block లో షాప్ ఉంటుంది. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పట్టు సారీస్ అనమాట. ఇందులో మనకి స్పెషల్ ఏంటంటే మీనా బుట్ట బార్డర్, కంచి బిగ్ బార్డర్ విత్ మనకి సారీ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. అండ్ మనము ఇంతకుముందు మనం షేర్ చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ రీస్టాక్ చేసి బేల్ అనేది మళ్ళీ తెప్పించామన్నమాట. మిస్ చేసుకోవద్దండి. నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్. అండ్ మనకి ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ మీనా బుటాతో వచ్చి బ్లౌజ్ మీద అంతా కూడా మనకి స్టార్ ఫ్లవర్స్ వస్తాయి.
బ్లౌజ్.
అది కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. అండ్ ఇందులో ఇంకా కలర్స్ చూద్దాము. ఎవరి కలర్
ఈ ఒక్క డిజైన్ మనం ఎవ్రీ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
షూర్ అండి, షూర్. మంచి గ్రీన్ కలర్ అండి, డార్క్ నాచు గ్రీన్ విత్ మనకి traditional maroon red colour combination అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
పళ్ళు.
రిమైనింగ్ మనకి వచ్చరికి వర్క్ చూసారు కదా, మనకి బుటాతో మనకి బిగ్ బ్లౌజ్ అనమాట. And next one third colour combination. And మనకి మంచి పింక్ అండ్ మనకి చిలక పచ్చలో డార్క్ గ్రీన్ అనమాట. వెరీ నైస్ అండి. అన్ని కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజులు పెద్ద వచ్చినాయి, పళ్ళులు మనకి పెద్ద పళ్ళులు వచ్చినాయి. క్వాలిటీ చాలా హెవీ ఉంది. శారీ మీద బుట్ట అంతా కూడా మనకి చాలా హెవీగా ఉంది. అలానే మనకి బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ మీద మనకి మీనా బుట్టా కూడా వచ్చిందండి. Really really nice. 3 colour combinations అయితే చూసాము. ఇది వచ్చేసరికి మనకి నిండు బ్రింజాల్ కలర్ కి మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. ట్రెడిషనల్ కాంబినేషన్ మిస్ చేసుకోవద్దండి. ఇప్పటికి 4 కలర్ కాంబినేషన్స్ అయితే వాచ్ చేశారు.
ఈ డిజైన్ లో 4 కలర్స్ అండి. ఈ డిజైన్ లో single colour.
So first design లో 4 colour chart and second design లో ఓన్లీ సింగిల్ కలర్ అన్నమాట. మంచి రెడ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో కూడా మీకు మీనా బుట్టాతోనే బార్డర్ వచ్చింది. ఇందులో మనకి వచ్చేసరికి మంచి బచ్చు బుట్టా వచ్చింది విత్ మనకి వచ్చేసరికి హారం డిజైన్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి చాలా హెవీగా అయితే ఉంది. Most beautiful colour combination అనమాట. సో సెకండ్ డిజైన్ లో వచ్చేసరికి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇప్పుడైతే మనకి ప్రైస్ ఒకటి తెలుసుకోవాలి. ప్రైస్ టైం ఒకటి మిగిలింది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399 అండి.
కేవలం 399 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. యాక్చువల్లీ మీరు కట్టుకున్న తర్వాత, మనం బ్యూటిఫుల్ గా రెడీ అయిన తర్వాత, మనం ఏదైనా పిక్స్ దిగినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, అటెండ్ అయినా, అప్పుడు ఏంటంటే ఈ ప్రైస్ అంతా అంటే ఎవరు నమ్మరండి. ఆల్మోస్ట్ దీనికి డబల్ పెట్టి కట్టుకున్నామా అంటే 1000 బిలో అలా అనుకుంటారనమాట. అలా కనబడుతుంది. కేవలం 399 రూపాయలకి మీకు అవైలబిలిటీలో ఉంది మన అభయాంజనేయ కట్ పీసెస్ లో. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన next collection pure light weight heavy quality premium quality digital linen saris with మనకి సిల్వర్ బార్డర్ అనమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు మీద మనకి వస్తుంది digital flowers, as usual big flowers వస్తాయి. ఈ సారీ అంతా కూడా ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూద్దామండి. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, విత్ మనకి సారీ మంచి హెన్నా గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్ విత్ మనకి కనకాంబరం షేడ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ సారీస్, అంటే మనకి మిక్స్డ్ క్యాటలాగ్ అనమాట. అందుకే మనకి కలర్స్ అండ్ డిజైన్స్ లక్కీ అండి. మీరు లక్కీ చెప్పాలంటే చాలా రకాలు చూసుకోవచ్చు. అండ్ చూడండి యాష్ కలరు, అలానే మనకి మిలిటరీ గ్రీన్, అలానే నెమలిపించం బ్లూ కలరు. వావ్, మనకి వచ్చరికి యాష్ గ్రే కి మనకి మంచి అంటే grey colour combination, purple colour. Actually ఇలా కవర్ ప్యాకింగ్, ఇలా మనకి ఫోటో ప్యాకింగ్ అయితే కవర్ ప్యాకింగ్ అనేది వస్తుంది అనమాట.
ఫోటో కూడా వస్తుంది, సెట్ వైజ్ ఫోటో కూడా వస్తుంది.
ఫోటో కూడా వస్తుంది. ఓకే, ఇది కూడా మనకి lavender colour. So next one వచ్చరికి కాఫీ కలర్ అండి. అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ విత్ మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ వన్ మోర్ చాలా బాగుంది ఇది. మనకి ఆఫ్ వైట్ కి వచ్చేసరికి మనకి maroon red border. Wow, dark brinjal with మనకి వంకాయ కలర్ అండి. Very very nice. And next one, ఇవన్నీ కూడా కవర్స్ థ్రెడ్స్ తీస్తున్నామండి మీ ముందే. యాష్ కలర్
కొంచెం పైకి.
పైకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. ఇది కూడా ఐస్ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి వాటర్ కలర్ కాంబినేషన్. అండ్ వంకాయ కలర్ కి వచ్చేసరికి కనకాంబరం షేడ్. ఇది కొంచెం లైట్ కలర్ కావాలనుకుంటే బేబీ పింక్ లో లైట్ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి కాఫీ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి వచ్చేసరికి బ్రింజాల్ షేడ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం ఇచ్చే ప్రైస్ కి ఇంత హెవీ డిజిటల్ మీకు షోరూమ్ వెతికినా అయితే కూడా రాదనమాట. చాలా బాగున్నాయి. వన్ ఆఫ్ the sorry అని మళ్ళీ ఒకటి ఓపెన్ చేద్దాము. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. Rough and tough washable. And మనం వచ్చేసరికి అంటే జాగ్రత్తగా చూసుకోవాలి అనేది ఏం లేదు. బాగా రఫ్ అండ్ టఫ్ మీరైతే ఎట్లాగైనా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇంకొక ప్యాటర్న్ కూడా ఓపెన్ చేద్దామండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. అసలు అన్ని కూడా మనం చూస్తున్న కలర్స్ తో comparable different colours and regular colour chart కూడా కాదనమాట. ఎంత పడతాయండి?
ఇవన్నీ కూడా 399 అండి. Fresh, no any misprints.
399 only. Okay, no misprints. మనకి వచ్చేసరికి కేవలం 399 రూపాయలు మాత్రమే. Special price, amazing price, miss చేసుకోవద్దండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. వైట్ కలర్ బార్డర్ అండ్ మనకి white colour blouse. And next collection లోకి వెళ్లే ముందు మరొకసారి అడ్రస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9A. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుంది. ఈ రోజు అన్ని కూడా మీరు మంచి ప్యాటర్న్స్ అయితే వాచ్ చేస్తున్నారు. జిమ్మీచూ కావచ్చు, అలానే మనం చూస్తున్న ఈ లెనిన్ కావచ్చు, అలానే మనం ఫ్యాన్సీలు చూసాం 299 లో అవి కావచ్చు, అలానే పట్టు సారీస్ కావచ్చు. అండ్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ తో మంచి కలెక్షన్ అండ్ చాలా మీకు ఓపిక్ గా ఓపెన్ పిక్స్ తో సహా ఇస్తున్నాం. అలానే కొల్లం పట్టు భలే కనెక్ట్ చేసుకున్నారండి. రియల్లీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ యాక్చువల్లీ ఏంటంటే ఇది సీజన్ కొంచెం శ్రావణ మాసం అయిపోతుంది, కొల్లం పట్టు రీచ్ అయిద్దో లేదో అనుకున్నాము. ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్క కస్టమర్ ఆర్డర్ ప్లేస్ చేశారు అండ్ సక్సెస్ గా ఆ కలెక్షన్ అనేది ముందుకు తీసుకెళ్లారు. ఇంకా కావాలని అడుగుతున్నారు. అలానే మీకు వచ్చేసరికి ఒక కలెక్షన్ అనేది జస్ట్ లిటిల్ బిట్ ఒకసారి నేనైతే చూపిస్తాను.
వచ్చినాయి. ఇవి కూడా అసలు మిస్ చేయాల్సిందేనండి. మంగళసూత్రాలు మనకి కట్ శారీస్ ఎవ్వరు ఇవ్వలేదు, మనం మాత్రమే ఇచ్చామన్నమాట. మంగళసూత్రం ఫస్ట్ టైం తీసుకొచ్చాం. కట్స్ ఫుల్ సారీస్ అంతా చూసాము. అండ్ కట్స్ వచ్చినాయి, 8 కలర్స్ ఉంటాయండి మీకు వచ్చేసరికి. ఇదిగోండి, royal blue, pink colour and purple colour, yellow colour, bottle green and మనకి రత్నావళి షేడ్, నావీ బ్లూ కలరు, పెసర గ్రీన్. ఇవి 8 కలర్స్ అనమాట. ఇవే 8 కలర్స్ మళ్ళీ మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయి అనమాట. కట్ శారీస్ మనం ఎంత పెట్టామండి ప్రైస్?
249 madam.
కేవలం 249. అండ్ కస్టమర్స్ అండ్ గొడవ చేస్తున్నారు, తొందరగా తెప్పించమని అడుగుతున్నారు. ఇవి మనకి కట్ శారీస్ లో ఎప్పుడు చెప్పేది ఒకటి, మామూలు శారీస్ కన్నా కట్ శారీస్ లో పన్నాలు ఎక్కువ ఉంటాయి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే క్వాలిటీ కూడా చాలా ఎక్కువ అయితే ఉందండి. ఇది కూడా ప్రెసెంట్ అయితే మనకి స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఎవరైనా అమ్ముకునే వాళ్ళు మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ అయినా అమ్ముకునే వాళ్ళకైనా ఒక్కటే ప్రైస్ అనమాట. ఇది మాత్రము కొంచెం సడన్ గా అనుకోకుండా ఈ కలెక్షన్ ఇప్పుడే వచ్చింది, అందుకే ఈ బేల్ అనేది మీకైతే చూపిస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మీరు కనుక గమనిస్తే ఆల్మోస్ట్ ఒక 6-7 వీడియోస్ మనమైతే అబ్జర్వ్ చేయండి. ప్రతి వీడియోలో మనం ఈ కలెక్షన్ అనేది షేర్ చేసాము. అండ్ ప్రతిసారి ప్రతిసారి అన్లిమిటెడ్ గా చాలా చాలా సెట్స్ అయితే మనమైతే అమ్మడం జరిగింది అనమాట. మళ్ళీ మీకు యాజ్ it is గా చెప్తున్నామండి, ప్రెసెంట్ అయితే మనకి ఫుల్ స్టాక్ మళ్ళీ వచ్చింది. ఇది మన దగ్గర వీడియో ఇప్పుడు ఈ రోజు మీరు వీడియో వాచ్ చేశారు, టుమారో మనం వీడియో పెట్టాం, మళ్ళీ డే ఆఫ్టర్ టుమారో పెడతాము. రేపటి రోజున కూడా ఈ కలెక్షన్ మాత్రం ఫుల్ ఉంటుంది మన దగ్గర స్టాక్ అనేది. సో ఇది మన దగ్గర అన్లిమిటెడ్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా రన్నింగ్ మనకి మొత్తం ఎనిమిది రంగులు అయితే ఉంటాయి, సేమ్ డిజైన్ అనమాట. అండ్ మనకి కలర్స్ వచ్చేసరికి ఏంటంటే మనకి red and yellow colour combination, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి navy blue, maroon red with మనకి కృష్ణ బ్లూ, అలానే మనకి బ్లూ విత్ మనకి green colour, navy blue colour ఏమో డార్క్ పండు మిర్చి రెడ్, ఎల్లో విత్ మనకి blue and black and red, అలానే మనకి రత్నావళి బ్లూ కలర్ కి మిర్చి రెడ్ అనమాట. అండ్ ఇందులో వన్ ఆఫ్ the sorry అనేది నేను లిటిల్ బిట్ అయితే చూపిస్తానండి. ఇది మీకు బార్డర్ ఎలా వచ్చింది ఏంటనేది తెలియడం కోసం అనమాట. ఇది బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా వస్తుంది. ఇదిగోండి బార్డర్ అనేది కాంట్రాస్ట్ మీద మనకి సిల్వర్ తో 5-6 లైన్స్ అని ఉంది. మధ్యలో అంతా కూడా మనకి జిమ్మీచూ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సాటిన్ వస్తుంది, ఫుల్ సాటిన్ 1 మీటర్ వచ్చి అంతా కూడా బాందిని డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి ప్యాటర్న్ యాక్చువల్లీ. కానీ ఇలాంటి క్యాటలాగ్స్ ఇలాంటి ప్రైజెస్ అనేది మనం చాలా హెవీ ప్రైజెస్ అయితే చూస్తుంటాం. అంత షైనింగ్ గా ఉంటుందండి మెటీరియల్ కూడా. కేవలం అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అన్బిలీవబుల్. ఇక్కడ మనకి ప్రైజే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎంతండి ప్రైస్?
299 మేడం.
కేవలం 299 రూపాయలు మాత్రమే. గమనించండి, ఇది మనకి కవర్ ప్యాకింగ్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, అలానే మనకి లగేజ్ బ్యాగ్ లాగా వస్తుంది అనమాట. సెట్ తీసుకున్నా మీరు మంచి ప్రైస్ కి రీసెల్లింగ్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా అదే ప్రైస్, కానీ త్వర త్వరగా ఆర్డర్స్ అంటే పెట్టుకోండి. ఒక క్లారిటీకి వచ్చాకే మెసేజ్ చేయండి, వెంటనే డబ్బులు కూడా వేసేసేయండి. కానీ ముందుగా వేయొద్దు, తర్వాత ఆర్డర్ బుక్ చేసుకున్నాక లేట్ గా కూడా వేయొద్దు. కరెక్ట్ గా వేయండి, త్వర త్వరగా అనేది బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి మనకి అంతా కూడా జరీ బోర్డర్ సారీస్, మనకి హెవీ షైనింగ్ మనకి జార్జెట్ మీద.
గోల్డెన్ జెరీ బార్డర్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫాయిల్ వస్తుంది. అండ్ మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి ఫుల్ అంటే హ్యాండ్స్ అంతా వచ్చి మనకి అక్కడక్కడ మనకి బుట్టా అయితే వస్తుంది. ఇదంతా కూడా హెవీ ఫాయిల్. ఇది మనకి డార్క్ అండ్ లైట్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇది చూడండి, మంచి రాణి పింక్, అలానే రామా గ్రీన్, అలానే మనకి ద్రాక్ష కలరు, అలానే కృష్ణ బ్లూ, అలానే మనకి రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి కాఫీ కలర్ అనమాట. అండ్ ఇంకా 2 కలర్స్ రిమైనింగ్ ఉన్నాయి. ఆ 2 కలర్స్ కూడా చూపిస్తాము. అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా ఫాయిల్ అయితే వస్తుంది అనమాట. ఫ్లవర్ అనేది బార్డర్ వచ్చేసరికి pure zari border and navy blue colour and one more beautiful వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి చూడండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్. ఏ కలర్ కా కలరే, brinjal highlighted, Krishna blue and మనకి రెడ్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ కలర్. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే మీరు బై చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 అండి.
కేవలం 249 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. మంచి ప్యాటర్న్, వర్క్ బ్లౌజ్, అలానే మనకి బోర్డర్ వచ్చేసరికి జెరీ బోర్డర్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. Full 8 colour chart. And ఇప్పుడు ప్రైస్ విన్నారు, అండ్ కలెక్షన్ చూసారు, డిజైన్స్ చూసారు, వర్క్ బ్లౌజ్ చూసారు, ఇవన్నీ తెలుసుకున్నారు. అండ్ వీటిలో మన దగ్గర స్టాక్ ఎంత ఉంది, కలెక్షన్ ఎంత ఇవ్వగలుగుతాము అనేది ఒక్క లుక్ అయితే వేయండి. ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది అండ్ అన్లిమిటెడ్ అనమాట. మీరు సెట్ వైజ్ తీసుకుంటే సెట్ల వైజ్, సింగిల్ సారీ కావాలనుకుంటే సింగిల్, అండ్ మీకు ఒకటే కలర్ చార్ట్ ఒక 5-6 కావాలనుకోండి, కొంచెం వెంటనే అయితే తొందరపడండి. ఎందుకంటే కొంచెం ఇలా ఎవరైనా రీసెలర్స్ తగిలి బాగా ఒక 10 సెట్లు అలా వేసేసుకున్నారు అనుకోండి, కలెక్షన్ ఒక దెబ్బకే అయిపోవచ్చు. సింగిల్ సోల్డ్ ఎక్కువ తగిలినా కూడా కొన్ని కలర్స్ వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీకు ఒకటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీరు ఎవరైనా మాకు ఒకటే కలర్ 2-3 కావాలి, 4-5 కావాలి అనేవాళ్ళు మాత్రం వెంట వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ చాలా చాలా రీజనబుల్, కేవలం 249 రూపాయలు మాత్రమే.
49.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని Abhaya Anjaneya cut pieces, shop number 9A, A block లో ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్స్ 2 ఇస్తాం, 2 స్క్రోల్ ఇంకా ఉన్నాయండి. చూసారా ఎంత స్టాక్ ఉందో. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో చూసారు కదండి ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉందో. ఈ రోజు అన్ని కూడా 249 తో క్లోజ్ చేసాము, 399 తో స్టార్ట్ చేసాము. చాలా చాలా మంచి కలెక్షన్ అండ్ లో ప్రైస్ కి చాలా డిజైన్స్ చూపించాము. ప్రతి చూపించిన డిజైన్ క్లారిటీ ఇచ్చాము. విత్ మీకు వచ్చేసరికి స్టాక్ కూడా ఎంత బల్క్ గా ఉంది, ఎంత మీకు మేము ఇవ్వగలము అనేది కూడా క్లియర్ గా అయితే చూపించాము. అండ్ వీడియోని మాత్రం ఎక్కువ స్కిప్ చేయకండి. ఇంకోటి ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి కంపల్సరీగా. ఈ రోజు షేర్ చేసిన ఈ 124 వీడియో మాత్రం చాలా మందికి అయితే యూజ్ అవుతుంది, ముఖ్యంగా రీసెల్లర్స్ కి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రీసెల్లర్స్ అంటే సింగిల్ వాళ్ళు భయపడద్దు. అండ్ రీసెల్లర్స్ కేనా మాకు సింగిల్ ఇవ్వరా అని, మీకు ఏ కలెక్షన్లు ఏ సారీ మీకు నచ్చిందో ఆ ఒక్కసారి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరికి టాలీ అయ్యేటట్టుగా మేము ఎందుకు గుర్తు చేస్తున్నామంటే ఇద్దరికి కనెక్ట్ అవ్వాలి. ఆంజనేయ అభయ ఆంజనేయ అంటే ఈ షాపు ప్రతి ఒక్క కస్టమర్ది అన్న ఫీల్ మీకు రావాలి. ఒక రిటైల్ అని ఒక హోల్సేల్ అని ఎవ్వరూ ఫిక్స్ అవ్వద్దు, ఫిక్స్ అయితే అవ్వకండి. అండ్ షాపు అంటే అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన Abhaya Anjaneya cut pieces, shop number 9 A block లో అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియో 125వ వీడియో.
ఇంతకన్నా బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో వస్తాము. మంగళసూత్ర ఫస్ట్ టైం కట్ శారీస్ ఇస్తున్నాము. ₹249 మాత్రమేనండి. ఫుల్ పక్కా మెజర్మెంట్స్ ఉంటాయి. 8 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఈవెన్ అదే 249 రూపాయల ప్రైస్ తో మీరైతే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఏదైనా బల్క్ గా తీసుకుంటే ప్రైస్ బయట పెట్టాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీరు చెప్తారు. నెక్స్ట్ కలెక్షన్స్ తో మళ్ళీ కలుస్తాము.